జూన్ పదిహేడవ తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారి ఇంట్లో ఒక అద్భుతం జరుగుతుంది. ఒక భయంకరమైనటువంటి vyakthi నోటి నుండి ఒక నిజం అయితే బయటపడబోతూ ఉంది. అయితే కుంభరాశి వారి ఇంట్లో ఎలాంటి అద్భుతం జరుగుతుంది, ఎలాంటి భయంకరమైనటువంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
vyakthi నోటి నుండి ఎలాంటి మాట బయటపడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచారం అనుకూలంగా ఉంది. అలానే కొంతమందికి మధ్యస్థమ ఫలితాలు కూడా ఉన్నాయి. అందరికీ ఎప్పుడూ కూడా రాశి ఫలితాలు ఒకేలాగా ఉండవు. కానీ అందరికీ ఒకే రాశి కాబట్టి ఒక రాశికి సంబంధించినటువంటి గ్రహాలు ఒకే విధంగా ఉన్నప్పటికీ, అలానే వాటి యొక్క అనుకూలత ఒకే విధంగా ఉన్నప్పటికీ వారి యొక్క పాప కర్మాలపైన ఆధారపడి ఉంటుంది. అంటే ఎవరు చేసుకున్నంత పుణ్యం వారికి, ఎవరు చేసుకున్నంత పాపం వారికి. ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అయితే కొంతమందికి మేము ఎవ్వరికి ఏ అన్యాయము చేయలేదు, ఎవరికి మేము ఏ పాపము తలపెట్టలేదు, మరి ఏ చెడు తలపెట్టని మాకు ఎందుకు ఇలా జరుగుతుంది? అలానే కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ కూడా పాపాలు చేస్తూ ఉంటారు. అలానే వారు దాన ధర్మాలు చేయరు. కానీ వారికి మాత్రం దైవం ఎప్పుడూ కూడా అండగా ఉంటుంది. పేదవారికి మాత్రం ఎప్పుడూ పేదరికమే తప్పదు అంటూ ఉంటారు. కొన్నిసార్లు మనం తెలిసి తప్పులు చేయకపోవచ్చు, తెలియకుండానే తప్పు జరిగిపోవచ్చు. ఆ యొక్క తెలియకుండా చేసినటువంటి పొరపాట్లకి కూడా మనం సమస్యలను అనుభవించవలసి వస్తుంది. లేదా గ్రహాలు మనకి అనుకూలంగా లేనప్పుడు, అలానే మనం ఎప్పుడైనా సరే అది మనం చిన్నదే కదా అనుకున్నా సరే అది పెద్ద స్థాయిలో మనకి సమస్యను తెచ్చిపెట్టవచ్చు. అంటే మనం చేసిన పొరపాటు చిన్నదే అయినప్పటికీ పెద్ద స్థాయిలో అయితే సమస్యలు వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అయితే వీరికి అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ కొన్నిసార్లు మాత్రం ఊపిరి తీర్చుకోని విధంగా కష్టాలు వస్తూ ఉంటాయి రాశి వారికి. కొన్నిసార్లు చూస్తేనేమో కష్టాలు అనేవి లేకుండా సాఫీగా జీవితం సాగిపోతుంది. ఇక మాకు ఎలాంటి సమస్యలు లేవు, మా జీవితం చాలా బాగుంది, ఇక కష్టాలన్నీ తీరిపోయాయి, చాలా సాఫీగా జీవితం సాగిపోతుంది, హ్యాపీగా ఉంది లైఫ్ అని అనుకునే లోపే పెద్ద కష్టం వచ్చి పడుతుంది. ఇక ఆ కష్టం తీరేలోపే మరో కష్టం, మరో కష్టం తీరేలోపే ఇంకో కష్టం, ఇక తర్వాత ఇంకో కష్టం వస్తుందేమో అన్న భయం. ఇలా భయం భయంగా బాధగా సమస్యలతోనే వారి యొక్క లైఫ్ మొత్తం కూడా అయిపోవాల్సి వస్తుంది. అంటే కొన్నిసార్లు జీవితం సాఫీగా ఉంటుంది, అలానే కొన్నిసార్లు వీరికి కష్టం ఉంటుంది. వీరికి ఎలా అంటే ఒక నెల మొత్తం కూడా కష్టాలు అస్సలు ఉండవు. మరొక నెల చూసుకున్నట్లయితే ఎక్కువగా సమస్యలు ఉండిపోతాయి. ఇలా కష్టాలు సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి, దరిద్రాలు కూడా వస్తూనే ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఖచ్చితంగా కూడా అనుకూల ప్రతికూల పరిస్థితులు సమానంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా అలానే ఉంటాయి. వీరికి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, బాధలు కూడా తొలగిపోయి ఆర్థికంగా వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూరా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి సమస్యలు అలానే బాధలు రెండూ కూడా సమానంగానే ఉంటాయి. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక నెల మొత్తం కష్టాలు, మరో నెల మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఇలా వీరికి కష్ట సుఖాలు రెండూ కూడా సమపాలలో ఉంటాయని చెప్పుకోవచ్చు. కష్టమైన సుఖమైన రెండూ కూడా ఈక్వల్లో ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో జరిగేటటువంటి ఫలితాలు ఏమిటో తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా అయితే వీరి ఇంట్లో ఒక భయంకరమైనటువంటి వ్యక్తి ఎప్పుడూ కోపకోపంగా గట్టిగా అరుస్తూ చాలా భయంకరంగా చాలా స్ట్రిక్ట్గా ఉండేటటువంటి వ్యక్తి నోటి నుండి ఒక చల్లని మాట అయితే బయటపడుతుంది. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు, అసలు తట్టుకోలేరు. అసలు ఈ వ్యక్తి అయినా మాట్లాడుతుంది, వింటుంది మేమేనా అన్నట్లుగా ఉంటారు. అలాంటి భయంకరమైనటువంటి వ్యక్తి నోటి నుండి ఒక నిజం బయటపడటం వల్ల మీరు చాలా సంతోషపడతారు కూడా. ఎందుకంటే ఎప్పుడు అరవటం, గోల చేయటం, ఎప్పుడూ కూడా భయం భయంగా ఉండేటటువంటి వ్యక్తి అంటే ఉంచేటటువంటి వ్యక్తి, ఎప్పుడూ కూడా సీరియస్గా ఉండేటటువంటి వ్యక్తి ఈ సమయంలో మాత్రం ఇంత చల్లని మాట చెప్పటం వల్ల ఇక కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషిస్తారు. అసలు ఈ వ్యక్తి నా మాతో మాట్లాడుతుంది అన్నటువంటి డైలామాలో కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తికి వ్యక్తులకి ఎలాంటి ఫలితం ఉంటుంది, ఆ వ్యక్తికి ఎలాంటి గోచార ఫలితం ఉంటుందో కూడా మనం తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారి ఇంట్లో ఉండేటటువంటి ఒక గంభీరమైనటువంటి వ్యక్తి వల్ల మీ యొక్క లవ్ అంటే మీకు ఏదైనా ఎఫ్ఐఆర్ ఉంది అనుకోండి, ఎఫ్ఐఆర్ అంటే మీరు ఖచ్చితంగా ఒక వ్యక్తిని మనస్ఫూర్తిగా ఇష్టపడి ఉన్నారు, చాలా స్వచ్ఛంగా ఉండింది, అయినా సరే మీ ఇంట్లో వారు ఒప్పుకుంటారో లేదో అనేటటువంటి భయాందోళనతో మీరు ఉన్నప్పుడు అది ఖచ్చితంగా వారు యాక్సెప్ట్ చేసి వారు ఖచ్చితంగా కూడా యాక్సెప్ట్ చేసి మీకు ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటే గనక ఇక మీరు దానిని పట్టరానంత సంతోషంగా తీసుకుంటారు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక సిచ్యువేషన్ అయితే కుంభరాశి వారికి ఈ సమయంలో ఏర్పడుతుంది. ఎంత స్ట్రిక్ట్గా ఉండేటటువంటి వ్యక్తులు అయినా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారిపోతారు. తద్వారా ఇక ఈ రాశి వారికి ఇలా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలత తొలగిపోతుంది. ఇది వరకు మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోయి ఇప్పుడు ఒక మీకు మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశం ఉంది. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకోకుండా కష్టపడి దానిని సద్వినియోగం చేసుకోండి. ఎంత కష్టమైనా సరే దానిని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక ఎంత కష్టమైనా సరే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దానిని సాధించి తీరండి. అప్పుడు మీకు జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అంటే ఈరోజు కష్టం ఉన్నా సరే ఓర్చుకొని ఆ కష్టాన్ని ఓర్చుకొని ముందుకు సాగిపోతే వారి లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. కనుక కష్టాలు ఎన్ని ఉన్నా భయపడకూడదు, ఓర్చుకొని ముందుకు సాగిపోవాలి. కష్టాలు, సమస్యలు వీటన్నింటినీ కూడా ఓర్చుకొని ముందుకు సాగిపోవటం వల్ల వారికి లైఫ్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇక ఈరోజు సమస్య వచ్చింది కదా అని చెప్పి అలానే ఆగిపోయి ముందుకు సాగిపోకుండా ఎక్కడ ఉన్నారో అక్కడే ఆగిపోవటం వల్ల ఆ సమస్యలు లైఫ్ టైం అలానే ఉంటాయి. ఇక ఆర్థిక కష్టాలు కూడా ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటాయి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా ఆర్థిక పరిస్థితులను తొలగించుకునేలాగా ఉండాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి ఎలాంటి అంటే వార్త బయటికి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.